Hi friends, welcome to Fizz Flyer. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. దాంతోపాటు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేస్తే నేను ఫ్యూచర్లో పోస్ట్ చేసే ప్రతి టూరిస్ట్ ప్లేస్ అప్డేట్ మీకు వస్తుంది. మన ఆంధ్రలో కొంతమంది Lambasingi వెళ్ళుంటారు, చాలామంది Araku Valley వెళ్ళుంటారు. కానీ మీలో ఎంతమంది Lambasingi మీదుగా Araku Valley వెళ్ళారు? ఈరోజు మనం ఈ వీడియోలో Lambasingi మీదుగా Araku Valley ఎలా వెళ్ళాలి మరియు ఆ దారిలో వచ్చే famous temples and tourist places గురించి తెలుసుకుందాం. ఈ దారిలో ఇంకా చాలా అద్భుతమైన ప్రదేశాలు ఉన్నా ఈ వీడియోలో ప్రధానమైనవి మాత్రమే వివరించడం జరిగింది. మేము మా జర్నీ Rajahmundry నుంచి స్టార్ట్ చేసి అన్నవరం, Tuni మీదుగా narsipatnam చేరుకుని అక్కడి నుండి Lambasingi, Paderu, Araku చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలన్నీ కవర్ చేశాం. ఈ ట్రిప్ చేద్దాం అనుకునే వాళ్ళు ముందుగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. మొదటిది క్లైమేట్. Lambasingi Araku క్లైమేట్ అందాలు పూర్తిగా అనుభవించాలనుకునే వాళ్ళు నవంబర్ ఆఖరి వారాల నుండి డిసెంబర్, జనవరి నెలలు అనుకూలంగా ఉంటాయి. రెండవది ఫుడ్. narsipatnam దాటిన తర్వాత మీకు టిఫిన్, స్నాక్స్ దొరుకుతాయి, కానీ లంచ్కి Paderu వరకు వెళ్లాల్సిందే. మూడవది, మీరు Araku చేరుకునే టైంకి రూమ్ బుక్ అయి ఉండేలా ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. నాలుగవది, Lambasingi అందాలు, అక్కడ ఉండే చల్లని వాతావరణాన్ని అనుభవించాలనుకునే వాళ్ళు ఇక్కడికి సూర్యోదయం కాకముందే అంటే 5ంటికే చేరుకుంటే మంచిది. ఐదవది, narsipatnam నుండి బయలుదేరే ముందు ట్యాంక్ ఫుల్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీకు దారిలో కేవలం Paderu లో మాత్రమే పెట్రోల్ స్టేషన్ ఉంది. మీకు ముందుగా వచ్చే ప్లేస్ నర్సీపట్నానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామి టెంపుల్, బాలిఘట్టం. ఈ గుడి నిర్మాణం 8వ శతాబ్దానికి చెందిందిగా చెప్తారు. అంటే సుమారు 1200 సంవత్సరాలకి పైగా చరిత్ర కలిగిన గుడి. ఈ గుడిలో మనకి 2 నందులు కనిపిస్తాయి. ఇలా 2 నందులు మనం చాలా అరుదుగా చూస్తుంటాం. ఈ గుడి పండగ రోజుల్లో తప్ప మిగతా రోజుల్లో ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 11:30 వరకు మాత్రమే తీసి ఉంటుంది. Lambasingi ఎర్లీ మార్నింగ్ చూడాల్సిన ప్రదేశం కనుక రాత్రికి నర్సీపట్నంలో రెస్ట్ తీసుకునే వాళ్ళు తెల్లవారుజామున 4 గంటలకు బయలుదేరి 30 కిలోమీటర్ల జర్నీ చేస్తే 5 గంటలకు Lambasingi చేరుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో అతి తక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే ప్లేస్ Lambasingi. నార్త్ ఇండియాలో మాత్రమే పండే యాపిల్స్, డ్రాగన్ ఫ్రూట్స్ సౌత్ ఇండియాలో ఇక్కడ మాత్రమే పండుతాయి. ఇక్కడ మేఘాలు మన మీద నుండే వెళ్తూ ఉంటాయి.
కాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత ఇక్కడ నుండి 6 కిలోమీటర్ల ప్రయాణం చేస్తే మనం లంబసింగి డ్యామ్ చేరుకుంటాం. డ్యామ్ దగ్గర చుట్టూ లొకేషన్స్ బాగుంటాయి. మీకు అవకాశం ఉంటే ఇక్కడ వెదురు పడవలో రైడ్కి వెళ్ళొచ్చు. డ్యామ్ నుండి మీరు మళ్ళీ వెనక్కి 12 కిలోమీటర్లు వస్తే మీరు వాటర్ ఫాల్స్ ఎంట్రన్స్కి చేరుకుంటారు. ఇక్కడ మనకి ఒక చిన్న అమ్మవారి టెంపుల్ కనిపిస్తుంది. పక్కన బండి పార్క్ చేసుకుని వాటర్ ఫాల్స్కి చేరుకోవచ్చు. మీకు ముందే ఈ ప్లేస్ గురించి చెప్పకపోవడానికి కారణం మీరు లంబసింగిలో క్లైమేట్ని మిస్ కాకూడదని. ఇక్కడ మీరు 1 కిలోమీటర్ ట్రెక్ చేస్తే మీకు వాటర్ ఫాల్ వస్తుంది. వాటర్ ఫాల్స్లో అలసిపోయిన మీకు టిఫిన్స్ లేదా స్నాక్స్ తినాలనుకుంటే మీకు లంబసింగి లేదా Lothugadda జంక్షన్స్లో దొరుకుతాయి. లంబసింగి చెక్ పోస్ట్ ఎదురుగా ఉన్న హోటల్లో టిఫిన్స్ బాగుంటాయి. ఈ హోటల్ ఓనర్ సురేష్కి మీరు ముందుగా కాల్ చేస్తే పక్కనే ఉన్న రూమ్స్ అవైలబిలిటీ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. టిఫిన్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత Lothugadda జంక్షన్ నుండి Lothugadda చేరుకుంటే అక్కడ మనకు ఒక పురాతన శివాలయం కనిపిస్తుంది. చూడటానికి అది అంత పాతగా అనిపించకపోయినా అక్కడ ఉన్న శిథిలాలను బట్టి అది కనీసం 300-400 సంవత్సరాల చరిత్ర కలిగిన గుడిలా మనం గుర్తించవచ్చు. అక్కడి నుండి 13 కిలోమీటర్ల ముందుకు వెళ్తే Kothapalli Waterfalls చేరుకుంటాం.
Kothapalli Waterfalls వర్షాకాలంలో చాలా ప్రమాదకరంగా ఉంటుంది. సో నీళ్ళల్లో దిగడం లాంటివి చేయొద్దు. కొత్తపల్లి నుండి 30 కిలోమీటర్ల ప్రయాణం చేస్తే Paderu చేరుకుంటాం. Paderu చుట్టుపక్కల ప్రజలు ఎక్కువగా పూజించేది మోదకొండమ్మ అమ్మవారిని. Paderu నుండి అనకాపల్లి వైపు 10 కిలోమీటర్ల ఘాట్ రోడ్డులో వెళ్తే మనకి మోదకొండమ్మ అమ్మవారి పాదాలు కనిపిస్తాయి. ఇక్కడ నుండి మరో 28 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే మనకి Madugula అనే గ్రామంలో అమ్మవారి ప్రధాన ఆలయం కనిపిస్తుంది. మోదకొండమ్మ అమ్మవారి పాదాల నుండి ఎడమవైపు 6 కిలోమీటర్లు వెళ్తే Dallapalle చేరుకుంటాం. ఇక్కడ ప్రకృతి అందాలు చాలా అద్భుతంగా ఉంటాయి. నవంబర్ డిసెంబర్ మాసాల్లో మనం ఇక్కడికి చేరుకుంటే మేఘాల పైన మనం సూర్యోదయం చూడొచ్చు. Paderu నుండి Araku రోడ్లో ఎడమవైపు తిరిగి వెళ్తే Matsyagundam మత్స్యలింగేశ్వర స్వామి టెంపుల్కి చేరుకుంటాం. ఇక్కడ పక్కనే ఉన్న వాగుల్లో చేపల్ని ఎప్పటి నుంచో ఈ స్వామి కాపాడుతున్నారని స్థల పురాణం. Paderu నుండి 32 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే Chaparai చేరుకుంటాం. Chaparai నుండి 13 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే Araku చేరుకుంటాం. ఇక్కడ అద్భుతమైన ప్రదేశాలతో పాటు coffee museum, tribal museum, Padmavathi gardens చూడొచ్చు. Araku నుండి 17 కిలోమీటర్లు ప్రయాణిస్తే మనం Galikonda View Point చేరుకుంటాం. వ్యూ పాయింట్కి కాస్త ముందు మనకి కాఫీ తోటలు కూడా కనిపిస్తాయి. వ్యూ పాయింట్ నుండి 20 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే బొర్రా గృహలు చేరుకుంటాం. చాలామందికి తెలియంది ఏంటంటే బొర్రా గృహలు 15 కోట్ల సంవత్సరాల పాతవి. బొర్రా గృహల నుండి 6 కిలోమీటర్లు వెళ్తే Katika Water Falls చేరుకుంటాం.
బొర్రా గృహల నుండి విజయనగరం రోడ్లో 38 కిలోమీటర్లు ప్రయాణిస్తే Thatipudi Reservoir చేరుకుంటాం. ఈ ప్లేస్ చుట్టూ కొండలతో చాలా బాగుంటుంది. ఈ రిజర్వాయర్లో బోట్ రైడ్ చాలా అద్భుతంగా ఉంటుంది.